కర్నూలు జిల్లా ఆదోని మండలం పట్టణం ప్రాంతంలో నెహ్రూ మెమోరియల్ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న బి ఈశ్వరయ్య విద్యార్థి శివదీక్ష మాల ధరించారు. నెహ్రూ మెమోరియల్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఫయాజుద్దీన్ 10వ తరగతి చదువుతున్న బి ఈశ్వరయ్య విద్యార్థి శివదీక్ష మాలలో ఉన్న శివస్వామిని దుర్భాషలాడిన ప్రధాన ఉపాధ్యాయుడు ఫయాజుద్దీన్ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటనపై విద్యార్థి కుటుంబ సభ్యులు, శివదీక్షకు సంబంధించిన శివస్వాములు, హిందూ ధార్మిక సంఘాలు పాఠశాలకు చేరుకొని శివదీక్షలో ఉన్న శివస్వామిని ఆచారాలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ విద్యార్థిని అవమానపరిచినట్లు విద్యార్థి తల్లిదండ్రులు వెల్లడించారు. అనంతరం పోలీస్ యంత్రాంగం చేరుకోవడంతో సద్దుమణిగింది. శివస్వాములు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు ఫైజుద్దీన్ శివస్వాములకు క్షమాపణ చెప్పడంతో పాటు శివస్వాములు శాంతించారు. కార్యక్రమంలో విద్యార్థి తల్లిదండ్రులు, శివస్వాములు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు Fayazuddin, Nehru Memorial Municipal High School HM. పక్కన స్కూల్లో 30 సంవత్సరాలు, 4 సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా పనిచేసినాను. ఏ ఉద్దేశం లేదు నాకు, కానీ పిల్లవాడు పొరపాటు దొరికినాడు, అయినా క్షమాపణ అడిగినాను. ఏ ఉద్దేశపూర్వకం మనకైతే లేదు. నా దురదృష్టం వెంటాడి ఈ రకంగా చేసింది కాబట్టి ఆ పిల్లవాడికి క్షమాపణ అడగాల్సి వచ్చింది. మళ్ళీ వాళ్ళు ఏమేమో చెప్పారు, అయినా దానికి నేనేం చెప్పను. ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థి కాబట్టి క్షమాపణ అడిగాను. ఇప్పుడైతే నీరసంగా ఉంది, ఈసీజీ తీశారు. డాక్టర్స్ అయితే మళ్ళీ అడ్మిట్ కమ్మన్నారు. పోతూ పోతూ భోజనం చేయలేదని ఇంతకుముందే అడిగారు, క్షమాపణ అడిగి పోయాను. హాస్పిటల్లో ఉన్నా అంటే కూడా రమ్మన్నారు, వచ్చేసాను.
సార్, గతంలో మున్సిపల్ స్కూల్లో కూడా అయ్యప్ప స్వామి మాల ధరించారని చెప్పి సేమ్ ఇదే
అది నాకు సంబంధం లేదు. అది నాకు లేదు, లేదు, సంబంధం లేదు సార్.
అయ్యప్ప స్వామి మాల.
అయ్యప్ప స్వామి గురించి నాకు ఇది నా జీవితంలో మొదటి ఘటన.
ఓకే సార్, స్వామి లేకున్నా కూడా విద్యార్థులు అలా విధంగా
అస్సలు భూతపదం అనేది లేదు సార్. ఆ పిల్లవాడు భ్రమగా తిరిగి ఒకసారి ఆ పిల్లవాడికి పనిష్మెంట్ ఇచ్చాను కాబట్టి అది మనసులో పెట్టుకొని చేశాడు. మళ్ళీ సరే దాన్ని కూడా క్షమాపణ అడగాల్సిందే, కాలం బాగాలేదు కాబట్టి నేను క్షమాపణ అడిగినా. ఒక ఉపాధ్యాయుడు అడగాలి అంటే తప్పదు, ఇంకేం చేస్తాం, అంతకంటే ఇంకా నాకు లేదు. ఇప్పుడు నా ఆరోగ్యం బాగాలేకున్నా నన్ను ఎవడు పట్టించుకోవట్లేదు, నువ్వు క్షమాపణ చెప్పుకుంటున్నారు. ఇది పరిస్థితి. ఒక ఉపాధ్యాయుడు నిరంతరం పొద్దున్న 7:45 వచ్చి సాయంత్రం 5:30కు వచ్చి నిరంతరం పిల్లల కోసం ప్రయత్నిస్తూ ఉంటే ఆ ఉపాధ్యాయుడు చెడ్డవాడు అనే నామకరణం చేశారు. సంతోషం, నమస్కారం. ఫయాజుద్దీన్, హెచ్ఎం.